Hello guys, welcome back to our YouTube channel Jobs Information channel. వీడియోలో వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ Instagram Page అయితే ఉంది, అలాగే Telegram Group అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. Instagram Page వచ్చేసి మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా మీరు అక్కడ మెసేజ్ చేసినా మాత్రం మీకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ Telegram Group వచ్చేసి నోటిఫి నోటిఫికేషన్ పీడిఎఫ్స్ కానీ అండ్ రిజల్ట్స్ పీడిఎఫ్స్ కానీ నోటీస్ కానీ ఏవి ఉన్నా కానీ నేను అందులో Telegram Group పెడతాను. ప్రతి ఒక్కరు కూడా రెండు కూడా జాయిన్ కండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ప్రొవైడ్ అయితే చేస్తాను. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం. పోస్టల్ జీడిఎస్లో మార్పులు చేస్తామని ఒక నోటీస్ అయితే వైరల్ అవుతుంది. ఒక three days four days back నుంచి ఆ నోటీస్ అనేది వైరల్ అవుతుంది. ఆల్రెడీ నేను ఫోర్ డేస్ బ్యాక్ ఆ నోటీస్ చూడడం అయితే జరిగింది. ఆ నోటీస్కి సంబంధించి ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దానికన్నా ముందు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ నోటిఫికేషన్ అఫీషియల్గా వచ్చిందా అండ్ ఆ నోటిఫికేషన్ పోస్టల్ జీడిఎస్ వాళ్ళు పంపిరా లేకుంటే బయట నుంచి వెళ్ళి ప్రపోజల్ పంపిరా అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అదన్నమాట. మీరు దాన్ని తెలుసుకొని తెలుసుకోకుండా మీరు ప్రతి ఒక్కరు అంటే కామెంట్ చేసిర్రు నాకు, ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ కింద కామెంట్ చేసిర్రు, అన్న ఒక నోటీస్ వైరల్ అవుతుంది కదా, ఆ నోటీసు చెప్పండి చెప్పండి అని మెసేజ్ చేయడం అయితే జరుగుతుంది అందరు కూడా. దాని సబ్స్క్రైబర్స్ మేర కొరకు చేస్తున్నాను, అంతకు మించి అయితే అందులో అయితే ఏమైతే లేదు యాక్చువల్లీ. ఓకే, సబ్స్క్రైబర్స్ మేర కోసం అయితే అవి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ నోటీస్ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను మీకు. ఏంటిది మరి మార్పులు చేస్తారా, మరి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళే పంపించారు అఫీషియల్గా అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అందులో ఏముందంటే టెన్త్ లే టెన్త్ సర్ట్ ఏదైతే మనకు టెన్త్ క్వాలిఫికేషన్ లేకుండా ఇంటర్ పెట్టాలనే ఉన్నది. ఇంకొకటి ఎగ్జామ్ పెట్టి సెలక్షన్ ప్రాసెస్ చేస్తామని ఉన్నది ఇంకోటి. అలాగే లోకల్ క్యాండిడేట్స్ అంటే మనకు తెలంగాణ వాళ్ళు తెలంగాణ వాళ్ళకే జాబ్స్ వస్తాయి. ఇప్పుడు తెలంగాణలో అప్లై చేసిన తెలంగాణలోకే జాబ్స్ వస్తాయి. అండ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణకి అప్లై చేసుకోవడానికి ఉండదు ఒకవేళ ప్రపోజల్ వస్తే మాత్రం. అండ్ ఈ జూలై నోటిఫికేషన్కి అమలు చేస్తారా చేయరా ఫుల్ క్లారిటీ ఇస్తాను ఈ వీడియోలో. కాబట్టి వీడియో అనేది క్లియర్గా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కకుండా గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం. వీడియోలో వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి, మన ఛానల్ కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది. ఇక చూసుకుంటే మాత్రం నోటీస్ వచ్చేసి ఇది ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు డేట్ వచ్చేసి నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే జూన్ ఆరు తారీఖు, సారీ జూన్ నాలుగు తారీఖు. మనకు ఈ నోటీస్ వచ్చి దాదాపు ఒక ఇవి నాలుగు అవి మూడు ఐదు ఆరు రోజులు అయితే అవుతుంది. నేను ఆల్రెడీ మే మంత్లోనే చూసినాను, మే ఇరవై తొమ్మిది తారీఖు ముప్పై తారీఖు చూసినాను ఈ నోటీసు. ఈ నోటీస్ అనేది కేవలం మనకు అవుట్ సోర్స్ నుంచి అయితే రావడం అయితే జరిగింది. All India Gramin Dak Sevaks Union నుంచి ఏఐజిడిఏఎస్యు సంబంధించి రావడం అయితే జరిగింది. అవుట్ సోర్సింగ్ అన్నమాట. Central head quarters Padmanagar and Delhi నుంచి ఈ నోటీస్ వచ్చేసి ఎవరైతే పంపించారంటే ప్రెసిడెంట్ వచ్చేసి B Venkateswarlu and general secretary S S Mahadevaiah గారు. ఇది అందరు తెలిసిందే ఎస్ఎస్ మహాదేవయ్య గారు. అండ్ దీనికి సంబంధించి వాళ్ళైతే దీనికి సంబంధించిన ఏదైతే సంబంధించిన ఏఐజియుడిఎస్యు సంబంధించిన హెడ్ అన్నమాట. ఇదైతే నోటీస్ అనేది మనకు ఏదైతే పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే పంపించడం అయితే జరిగింది. కేవలం ప్రపోజల్ మాత్రమే ఇది, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్ గా రాలేదన్నమాట. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే ఇప్పుడు వేరే యూట్యూబర్స్ చేస్తారు వ్యూస్ కోసం, ఏంది మార్పు చేస్తారట కదా అది ఇది అని చాలాగా నేను చూసినాను త్రీ డేస్ బ్యాక్ నుంచి వెళ్ళి. ఏదంటే ఇది అవసరం లేని ముచ్చట మీకు, ఓకేనా. ఇది కేవలం వాళ్ళు ప్రపోజల్ మాత్రమే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇదంతా క్లియర్ గా మీకు ఇంగ్లీష్లో ఉండడం జరిగింది. ఈ ఈ పీడిఎఫ్ వచ్చేసి నేను Telegram Group లో పెడతాను, ఇంగ్లీష్లో మరియు తెలుగులో కన్వర్ట్ చేసి తెలుగులో కూడా మీకు ఆ Telegram Group లో పెడతాను. కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటుంది, జాయిన్ అయ్యి చూసుకోండి ఒకసారి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మాత్రం క్లియర్గా చదువుకోండి. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ subject proposal for modification in G D S online engagement process. ఇక్కడ దీనికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ ఆఫ్ సెలెక్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా చెప్పానంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ పాయింట్లోనే ఉన్నది మనకు, ఇది ఒక్కటి సరిపోతుంది మీరు చూసుకుంటే మాత్రం. ఇక్కడ వాళ్ళు ఏం అంటున్నారంటే స్క్రీనింగ్ టెస్ట్ పెట్టాలి, అంటే ఎగ్జామ్ పెట్టి మీకు సెలక్షన్ ప్రాసెస్ అనేది చేయాలి అనే ఉద్దేశంతోనైతే వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. అంటే యాభై మార్కులు పెట్టి, అంటే యాభై మార్కులకు ఎగ్జామ్ పెట్టి గంట కానీ రెండు గంటలు కానీ డ్యూరేషన్లో ఆ మధ్యలో ఏ టైం అయినా ఏం కాదు, ఆ మధ్యలో మీరు పెట్టండి అనే ప్రపోజల్ అయితే పంపడం అయితే జరిగింది. ఆ తర్వాత ఫైనల్ అపాయింట్మెంట్స్ ఇవ్వండి అనే చెప్పడం అయితే జరిగింది. అలాగే క్వాలిఫికేషన్ కూడా మీకు ఇంటర్ పెట్టండి, ten plus two, ten plus two అంటే tenth ప్లస్ ఇంటర్, దాన్నే టెన్ ప్లస్ టూ అంటారు. ఇంటర్ క్వాలిఫికేషన్ పెట్టండి అనే ప్రపోజల్ అయితే పంపడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద క్లియర్గా ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మీకు సంబంధించి చూసుకుంటే ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ అయితే లోకల్ క్యాండిడేట్స్, ఇక్కడ we also recommended some weightage for preference of local candidates. ఇక్కడైతే ఇది అంత ఇవ్వడం అయితే జరిగింది. అంటే లోకల్ క్యాండిడేట్స్ వాళ్ళకు ఎక్కువ శాతంగా ఇవ్వండి, మిగతా శాతం వేరే స్టేట్ల సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళకి ఇవ్వండి అని ఉద్దేశంతో వాళ్ళైతే ఇదంతా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇదంతా చూసుకోవచ్చు, ఇదంతా ఇదంతా వేస్ట్ కథ, ఇదంతా ఏదైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇదంతా ప్రపోజల్ ఇవంతా రాసి ఇదంతా ఇచ్చడం. మెయిన్ పాయింట్స్ ఏంటంటే ఇవి మూడు అన్నమాట. ఒకటి ఎగ్జామ్ పెట్టి రిజల్ట్స్ రిలీజ్ చేయండి, ఆ తర్వాత ఇంటర్ క్వాలిఫికేషన్ పెట్టండి, ఆ తర్వాత మనకు లోకల్ క్యాండిడేట్స్కు జాబ్స్ ఇవ్వండి అనే ఉద్దేశంతోనైతే ఈ ప్రపోజల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అదే విధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ we suggest a three changes ఉండడం అయితే జరిగింది. ఫస్ట్ వచ్చేసి నార్మల్ ఆన్లైన్ అప్లికేషన్, ఆ తర్వాత షార్ట్ లిస్టింగ్ అట, second screening test top ranked candidates కి, ఆ తర్వాత final selection based on the document verification ఇవ్వడం అయితే జరిగింది, అండ్ స్క్రీనింగ్ టెస్ట్ రిజల్ట్ అన్నమాట. ఈ విధంగా క్వాలిఫై అంటే సెలక్షన్ ప్రాసెస్ చేయండి అనేది కూడా వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన your faithfully S S Mahadevaiah general secretary సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరిగింది అన్నమాట. మీరు చూసుకోవచ్చు. అయితే బ్రదర్, ఇవన్నీ కూడా నోటీస్ అయితే పంపడం అయితే జరిగింది. కానీ ఇది మరి అమలు చేస్తారా చేయరా? ఇప్పుడు ప్రజెంట్ మనకు జూలైలో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని అని అంటున్నారు. మరి దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా అంటే ఒక విషయం చెప్పన్నా, మనకు ఇండియా పోస్ట్ జీడిఎస్ అంటేనే ఒక గవర్నమెంట్ నుంచి నడిచే సంబంధించిన సంబంధించి చూసుకుంటే మాత్రం కేవలం ఇది ఎటువంటి ఎగ్జామ్ పెట్టకుండా మనకు చాలా రోజుల నుంచి వెళ్ళి ఇదే విధంగా కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. దీనికి కేవలం tenth పాస్ అయ్యి తో ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా షార్ట్ లిస్ట్ చేసి జాబ్స్ ఇస్తున్నారు. పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో సాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది ప్రతి జాబ్స్కి. బీపీఎం కానీ ఏబీపీఎం కానీ డాక్ సేవకు సంబంధించి చూసుకుంటే మాత్రం దీనికి ఎగ్జామ్ పెట్టే పెడతారా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ అయితే ఉండదు. ఇటువంటి ఏదైతే మనకు దీనికి సంబంధించి ప్రపోజల్ ఇటువంటి చాలా ప్రపోజల్ అయితే వెళ్ళడం అయితే జరిగింది జీడిఎస్ వాళ్ళకు. వాళ్ళు ఎటువంటి కూడా అన్ని కూడా రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది, చేస్తారు కూడా ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదు. First of all postal G D S వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదు. బడ్జెట్ ఉండాలంటే మనకు ఎగ్జామ్ పెట్టాలంటే చాలా కొన్ని కోట్ల ఖర్చు అయితే రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఏదైతే సంథింగ్ ఇప్పుడు ప్రజెంట్ ఏది ఎస్ఎస్సి జీడీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఎస్ఎస్సి సంబంధించి ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అది ఉన్నది కదా ఒకటి, అది వాళ్ళు వేరే కంపెనీకి వాళ్ళు ఇస్తారన్నమాట. కంపెనీకి ఇస్తే వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. ఎస్ఎస్సి వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేయరు. వేరే టాటా కంపెనీ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి ఇస్తే మాత్రం వీళ్ళు అమౌంట్ ఇవ్వాలి. అమౌంట్ ఇచ్చి వాళ్ళైతే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. కాబట్టి అమౌంట్ దాదాపు కొన్ని కోట్లలో ఉంటుంది. అవి కండక్ట్ చేస్తారు. ఎందుకంటే అవి కొంచెం హై బేస్డ్ శాలరీ ఉంటుంది కాబట్టి అవి కండక్ట్ చేస్తారు. కానీ పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏంది పదిహేను వేలు ఇరవై వేల జాబ్స్ కాబట్టి దీనికి ఎటువంటి ఎగ్జామ్ పెట్టరు, ఎప్పటికి కూడా అమలు కాదన్నమాట. కేవలం ఇదే బేస్డ్ ద్వారా అనేది కండక్ట్ అయితే చేస్తానని నేను అని అనుకుంటున్నాను. మరి చూద్దాం మనకు జూలై నోటిఫికేషన్లో అమలు చేస్తారా చేయరా అంటే చేయరు మ్యాక్సిమం. చూద్దాం, ఎనీవే మనకు చూద్దాం. అది మీ ఏదైతే మీ లక్ అన్నమాట, అది డిపెండ్ ఆన్ your luck అనే అని అంటున్నాను. అండ్ ఫైనల్గా అయిపోయిందంటే అన్ని క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం మీకు ఇవి పీడిఎఫ్స్ అనేది నేను Telegram Group పెడతాను, ఒకసారి మీరు చూసుకోండి, చూసుకొని క్లియర్గా చదువుకోండి. అది మరి మీకు అర్థమైందా కాదా అనేది మీకే తెలిసిపోతుంది అప్పుడే. జూలై నోటిఫికేషన్ అనేది మనకు ఖచ్చితంగా జూలై మంత్లో రిలీజ్ చేస్తారని ట్రై చేస్తున్నారు. దాదాపు ఒక ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై రెండు వేల మధ్యలో రిలీజ్ చేస్తామని అంటున్నారు. మరి మార్పులు అయితే చేసే అవకాశం అయితే లేదు, ఓకేనా. ఇది అందరు కూడా గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా వేరే నోటిఫికేషన్స్ ప్రిపేర్ కాండి, దాంతోపాటు దీన్ని కూడా చూసుకుంటూ ఉండండి. అండ్ ఫైనల్గా అయిపోయిందంటే ఇంత వీడియో. జై హింద్, జై భారత్, thank you.